తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ఆర్అండ్బి బంగ్లా నందు సోమవారం తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలగురువం బాబు అధ్యక్షతన సూళ్లూరుపేట నియోజకవర్గం సమన్వయకర్త వెంకటాచలపతి ఆధ్వర్యంలో జరిగిన మీడియా సమావేశంలో బాలగురువం బాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఎల్లవేళలా అందుబాటులో ఉంటుందని, తిరుపతి జిల్లాలో ఏ నియోజకవర్గంలో అయినా ఎటువంటి సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకొనొస్తే ప్రజల తరపున ప్రభుత్వంతో పోరాడతామని తెలిపారు. సూళ్లూరుపేట నియోజకవర్గ సమన్వయకర్త వెంకటాచలపతి మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక దోచుకోవడం దాచుకోవడం తప్ప అభివృద్ధిపై దృష్టి సారించలేదని ఎద్దేవా చేశారు.
అధినాయకత్వం రాహుల్ గాంధీ గారు మరియు వైఎస్ షర్మిలారెడ్డి గారి యొక్క ఆదేశానుసారం జిల్లా అధ్యక్షులందరూ కూడా ప్రతి నియోజకవర్గం వెళ్ళి, ప్రతి మండలంలోకి వెళ్ళి నియోజకవర్గ ఇన్ఛార్జీలు మరియు మండల అధ్యక్షతలో మండల అధ్యక్షుల సమక్షంలో అందరి యొక్క లీడర్లు, కార్యకర్త, టౌన్ ప్రెసిడెంట్లు, మండల అధ్యక్షులు, అదేవిధంగా పంచాయతీ బూత్ కమిటీలు అందరి యొక్క పరిస్థితులను తెలుసుకొని కృషి చేయాలని, వారికి దిశ నిర్దేశం చేయాలని మాకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ ప్రాతిపదికనే ఈరోజు నేను సూళ్లూరుపేటకు వచ్చి ఇన్ఛార్జ్ వెంకటాచలపతి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క నాయకుల సమావేశం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం దేశం యొక్క వెనకబాటుతనం, రాష్ట్రం పడుతున్నటువంటి ఇబ్బందులు, దానిపైన మేము ప్రజల్లోకి తీసుకుని పోవాలని, ఉన్నటువంటి జరుగుతున్నటువంటి నష్టాలపైన భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ తరఫున పోరా పోరాటం చేయాలని మేము దీని ద్వారా తీర్మానం చేయడం జరిగింది. మా నాయకులకి మేము దిశానిర్దేశం చేస్తూ తప్పనిసరిగా ఎక్కడ అన్యాయం జరిగినా, ఎవరికి ఇళ్ల స్థలాలు లేకపోయినా, రోడ్లు బాగా లేకపోయినా, కరెంటు లేకపోయినా, సంక్షేమ పథకాలు సరిగా అమలు కాకపోయినా, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తొంగులో దొక్కి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకుండా ఉండడంలో భాగంగా దానిపైన పోరాటానికి కూడా సిద్ధమవ్వాలని ఇవా ఈరోజు మేము అందరం కూడా తీర్మానం చేయడం జరిగింది. మా యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జీలు జిల్లాలోని మరియు రాష్ట్రంలోని నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మండల అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, అదేవిధంగా సిటీ ప్రెసిడెంట్లు ప్రతి ఒక్కరూ కూడా చురుగ్గా పాల్గొంటున్నారు. ప్రతి ఒక్క
జిల్లా అధ్యక్షులు బాబు గారు, అలాగే మా సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి ఇచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ అభిమానులకు కానీ నాయకులకు కానీ, ఈరోజు మా నా రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారికి కానీ, ఈరోజు మన కాబోయే దేశ ప్రధాని రాహుల్ గాంధీ నాయకత్వం ఇంకా పటుత్వం కావాలని ఖచ్చితంగా ఇరవై తొమ్మిదిలో మా రాహుల్ గాంధీ ప్రధానిగా చూడాలనేసి మాకు చాలా ఆశగా ఉంది. అంతేకాకుండా మన సూళ్లూరుపేట పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఏ ఆఫీసులో కానీ పేదవాళ్ళు రోజు తిరగడం తప్ప ఒక్క పని కూడా కావడం లేదు. ఎప్పుడు లేదు ఈ మాది ప్రభుత్వం. ఈరోజు మన దాకా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఏదో యాభై ఒక స్థానంలో ఆయనకి ఇచ్చి ప్రజలంతా ఆయన ఎన్నుకున్నారు. ఏది లేదు. ఆఖరికి బట్టన్ నొక్కేదానికి ఒక్కదానికే పరిమితి అయ్యాడు, ఇంకా దేనికి పరిమితి కాకుండా చేసిపోయాడు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఈయనేదో చేసేస్తాను, సూపర్ సిక్స్, ఆ సిక్స్ ఈ సిక్స్ అన్నాడు. పరిస్థితి ఎట్టుందంటే ఆయన ఇతర రాష్ట్రాలకు ఇసుక అమ్ముకుంటుంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏరు కాదు, కాలువ కాదు, గుంట కాదు, మట్టి కాదు, అది ఇసుక కాదు, కోట్లాది కోట్ల రూపాయలు అమ్ముకొని తినడం తప్పితే ఏ అభివృద్ధి కార్యక్రమాలు మాత్రం సూళ్లూరుపేటలో లేవు. కనీసం ఒక విలేజ్కి పోదాంరా రోడ్డు మీద అంటే ఓ అమ్మ.